పహల్గాంలో ఉగ్రవాదులు జరిపిన మానవహీన దాడి దేశ ప్రజల మనసులను కలిచివేసింది. కొందరు నిద్రలేక రాత్రులు గడిపారు. మరికొందరు దేశం తరపున తాము చేయలేని ప్రతీకారాన్ని మనసులు మౌనంగా పునరావృతం చేశారు. ఈ సమయంలో భారత సైన్యం చూపిన శౌర్యం ఆపరేషన్ సింధూర్ రూపంలో వెలుగు చూసింది. మంగళవారం రాత్రి 1:05 భారత వాయుసేన ప్రత్యేక దళాలతో కలిసి పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్లోని ఉగ్ర శిబిరాలపై నిర్దాక్షిణ్యంగా బాంబుల వర్షం కురిపించింది. ఈ దాడిలో పహల్గాం దాడికి పాల్పడిన ఉగ్రవాద గుంపులకు తగిన గుణపాఠాన్ని ఇచ్చింది. ఈ ఆపరేషన్కు సింధూర్ అనే పవిత్రమైన పదాన్ని భారత రక్షణ శాఖ ఎంపిక చేసింది. ఇది కేవలం ప్రతీకారానికి సూచిక కాదు, ఇది ధర్మయుద్ధానికి చిహ్నం. సింధూర్ అంటే భార్య కంఠానికి నూరే పవిత్ర కంకణం మాత్రమే కాదు, భారత సైనికునికి ఇది దేశభక్తికి చేసిన ప్రమాణం. ధర్మం పదంలో చేసిన ధైర్య ప్రదర్శనకు ఇది ఓ మారుమెరుపు. పహల్గాం దాడి తర్వాత దేశవ్యాప్తంగా ఈ సంస్కృత పదబంధం సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతుంది. ధర్మో రక్షితి రక్షితః అంటే ధర్మాన్ని రక్షించేవారు ధర్మం ద్వారా రక్షింపబడతారు. ఈ శ్లోకం మనుస్మృతిలోనిది. దీని అంతర్గత అర్థం న్యాయం చేయవలసిన స్థితిలో ఉన్నప్పుడు వెనుకడుగు వేయకూడదు. సత్యాన్ని, సమాజాన్ని, స్త్రీల క్షేమాన్ని, మానవత్వాన్ని రక్షించడమే ధర్మం. అదే పదాన్ని భారత్ సైన్యం అనుసరించింది. ఈ విజయం తెలియగానే దేశవ్యాప్తంగా ఉల్లాసంగా వెల్లివిరిచింది. సోషల్ మీడియా ట్రెండర్లో వంటి హ్యాష్ ట్యాగ్ దర్శనమిస్తున్నాయి. ఒకవైపు దేశభక్తి, మరోవైపు ధర్మం, నమ్మకం, ఈ రెండు కలిసిన ఘట్టమే ఇది. ఇది కేవలం దాడి కాదు, ఇదే దేశాన్ని కించపరిచిన వారికి హెచ్చరిక. ఇది ధర్మం కోసం లేచిన ధైర్యపు ధ్వని. ఈ చర్య దేశం నమ్మే విలువలకు నిలువెత్తిన గౌరవం. జీటీవీ న్యూస్, నిజం ధైర్యంగా, స్పష్టంగా.